పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాశ్యాధిపతి అయినటువంటి రవి రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. సహజంగా రాశ్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం సింహరాశి వారికి యోగాన్ని ఇస్తుంది. రెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక కార్యకలాపాలు అద్భుతంగా ఉంటాయి, అనుకూలంగా మారుతూ ఉంటాయి. రావాల్సిన ధనమంతా చక్కగా చేతికి అందుతూ ఉంటుంది. కానీ రెండవ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం స్వల్పమైన సమస్యలను కూడా కలిగిస్తుంది. శిరోవ్యాధులు అంటే శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, అంటే విపరీతమైన తలనొప్పి కానీ మైగ్రేన్ లాంటి నా హెడేక్స్ లాంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. దాంతోపాటు రెండవ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులను ఇబ్బంది వ్యాధులు కలిగిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎంతో బాగా అలసటకు కూడా గురిచేస్తుంది, అంటే విపరీతమైన శ్రమ కూడా కలిగిస్తుంది. సమయానికి భోజనం చేయటంలో కొద్దిగా ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి రాస్యాధిపతి యొక్క రవి ద్వితీయ స్థాన సంచారం కారణం చేత. ముఖ్యంగా రెండవ స్థానంలో రవి సంచరించేటప్పుడు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు ఖచ్చితంగా సూర్య నమస్కారం చేయటం లేదా ఆదిత్య హృదయ పారాయణ చేయటం అనేటటువంటిది చాలా చాలా యోగాన్ని ఇస్తుంది. మీ జన్మరాశికి భాగ్యాధిపతి అంటే చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే లాభస్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానం అంటే విద్యకు, గృహాలకి, సుఖాలకు, సంతోషాలకు సంబంధించిన స్థానం, తల్లికి సంబంధించినటువంటి స్థానం కూడా. అలానే భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు లాభస్థానంలో సంచరించేటప్పుడు కుజుడు యొక్క కారణం చేత సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోబలం పెరుగుతుంది. చేసేటటువంటి పనులలో చక్కగా పట్టు బిగిస్తారు, పట్టు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే వస్త్రలాభం అనేటటువంటిది కూడా కలుగుతుంది. స్వల్పమైనటువంటి ప్రయత్నాలతో దీర్ఘకాలికంగా ఆగిపోయినటువంటి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. అంటే పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క ప్రభావం కారణం చేత దీర్ఘకాలికమైనటువంటి కార్యజయం అనేటటువంటిది కలుగుతుంది. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే అపారమైనటువంటి ధైర్యంతో సాహసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఇంకా మీ రెండవ స్థానంలో బుధుడు యొక్క సంచారం జరుగుతున్నది. ఈ రెండవ స్థానంలో సంచరించేటటువంటి బుధుడు కూడా ఈ సింహరాశి వారికి యోగాన్ని ఇస్తాడు. ప్రధానంగా రవి బుధ గ్రహాల యొక్క కలయికను బుధాదిత్య యోగం అంటారు. ఇది మీ రాశికి రెండవ స్థానంలో, ధనస్థానంలో, వాక్స్థానంలో జరిగినప్పుడు ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి నేర్పు మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎదుటివారి నుంచి సమాచారాన్ని సేకరించడం కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ఆఫీసులో కానీ, ఏదైనా మీరు చేసే ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ ఏదైనా ఒక ఇన్సిడెంట్ కనుక జరిగితే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించడంలో సఫలీకృతులవుతారు. అంటే చాలా నేర్పుతోటి, యుక్తితోటి మీరు చేసేటటువంటి పనులలో చక్కటి ఫలితం అనేది కలుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఆరోగ్యపరమైనటువంటి విషయాలను కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే సజ్జన సాంగత్యం ఈ మాసం ప్రథమ పక్షంలో సింహరాశి వారికి విపరీతమైనటువంటి యోగాన్ని కలిగిస్తుందని కూడా చెప్పవచ్చు. ప్రధానంగా మీ జన్మరాశికి తృతీయ స్థానాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి ఎక్కడ సంచరిస్తున్నాడంటే తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. సింహరాశి వారికి దశమాధిపతి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వ్యాపార పరంగా ఊహించినటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. కానీ వ్యాపారంలో అనేకమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఆటంకాలు కలుగుతూ ఉంటాయో అటువంటి ఆటంకాలు తొలగిపోవటానికి, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఏర్పడినటువంటి ప్రతిబంధకాలు తొలగిపోవటానికి లక్ష్మీదేవికి శుక్రవారం రోజున పొంగలితో, అంటే బెల్లముతో తయారు చేసినటువంటి పొంగలిని నైవేద్యంగా కనుక సమర్పించినట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోతాయి. ప్రధానంగా దశమ స్థానాధిపతి తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు వృత్తిపరంగా ఉద్యోగపరంగా కొద్దిగా ప్రెషర్ అనేటటువంటిది బాగా పెరుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకు నష్టాలు రాకుండా చూసుకో, లాభాలు అయితే ఉన్నాయి కానీ మీ యొక్క స్వయంకృతాపరాధంతో నష్టాలు తెచ్చుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీ జన్మరాశికి రెండవ స్థానం మీద కుజవీక్షణం ఉన్నది. రెండవ స్థానం మీద కుజవీక్షణము, మూడవ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట మీద కనుక కంట్రోల్ లేకపోయినట్లయితే శత్రు వృద్ధి కలిగేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. జీవన విధానంలో కొన్ని మార్పులు కనుక చేసుకున్నట్లయితే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కగా అనుకూలంగా మారుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా మీ జన్మరాశికి సప్తమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానాధిపతి ఎవరు అంటే సప్తమ స్థానాధిపతి కూడా శని. అంటే సింహరాశి వారికి భార్యకు సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా భర్తకు సంబంధించిన విషయంలో, అంటే మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి.
ఇంకొకటి ఏమిటంటే గురుడి యొక్క ప్రభావం కూడా సింహరాశి వారికి చక్క అనుకూలంగా మారుతుందని చెప్పవచ్చు. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే ముఖ్యంగా సింహరాశి వారు ఈ మాసంలో చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు శుభ వార్తలు వినేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. అదృష్టం తలుపు తట్టిందా అనేటటువంటి విధంగా ఊహకందని విధంగా అద్భుతాలు అనేటటువంటివి కూడా జరుగుతాయని చెప్పవచ్చు. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి ఏ విధంగా ఉంది అంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది సంపూర్ణమైనటువంటి సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. మృష్టాన్న భోజనం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. మీరు చేసేటటువంటి పనుల వలన మీకు గౌరవం అనేటటువంటి పెరుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి వస్త్రధారణతోటి ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని చెప్పవచ్చు. ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలిస్తే ఎక్కడో ఏదో తెలియనటువంటి మానసికమైనటువంటి కష్టాలు కనిపిస్తూ ఉంటాయి. ధన వ్యయం కనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు నుంచి ధనం వస్తూ ఉంటే మరొక వైపు నుంచి ధనం పోతూ ఉంటుంది. దాంతోపాటు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను వేరే వారికి చెప్పడం వలన, అంటే మాట మీద కంట్రోల్ లేకపోవటం వలన సమస్యలు అనేటటువంటివి కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్య భంగం అనేటటువంటిది కూడా మీకు ఈ రోజుల్లో కనిపిస్తూ ఉంది. ఇక నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి సౌఖ్యము, మానసికమైన ఉల్లాసము, ధైర్యము, స్త్రీ జనగోష్ఠి, స్త్రీ మూలకమైనటువంటి లాభాలు, చక్కగా కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా మాట్లాడటము, బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు, అంటే మనస్సంతా కూడా పరిపూర్ణమైనటువంటి ఆనందాన్ని అనుభవించేటటువంటి విధంగా ఉంటుంది. మీకు అనేక రకాలైనటువంటి యోగాలు కూడా అక్కడ కలుగుతూ ఉంటాయి. ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో చిత్త చాంచల్యం కలుగుతుంది. ఒక నిర్ణయం తీసుకోలేకపోతారు, తీసుకున్నటువంటి నిర్ణయం మీద స్టేబుల్గా ఉండలేకపోతారు. దగ్గర వ్యక్తులతోటి స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. చేసేటటువంటి పనులలో కార్య ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. సౌఖ్యం అనేటటువంటిది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇక తొమ్మిదవ తేదీ ఉదయం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, బ్రహ్మాండమైన అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు మాత్రము ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. పద్నాలుగవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు స్వల్పమైనటువంటి ప్రయాణ జాగ్రత్తలు, ఆరోగ్య జాగ్రత్తలు, ఆర్థికంగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.